దేవుని వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. ఆ ద్రాక్షారసము ఎక్కడి నుండి వచ్చునో ఆ నీళ్లు ముంచి తీసుకుపోయిన పరిచారకులకే తెలిసినదిగా కానీ విందు ప్రధానికి తెలియకపోయిన గనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూసినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోయును, నీవైతే ఇది వరకు మంచి ద్రాక్షారసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా యేసుక్రీస్తు ప్రభువా, ఈ మీ యొక్క సన్నిధిలో ప్రభువా ఈ వారం కూడా మేము చేరి మిమ్మల్ని స్తుతించేటువంటి శ్రేష్టమైనటువంటి ధన్యత నీవు మా అందరికీ అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నిన్ను జ్ఞాపకం చేసుకోవటానికి నీ యొక్క శరీరంలో మేము కూడా పాలి భాగస్థులము కావడానికి ప్రభువా నీవు ఇచ్చినటువంటి యొక్క గొప్ప సమయానికే నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. స్తుతులపై ఆసీనుడమైనటువంటి దేవుడు తండ్రి, అందుకనే నిన్ను స్తుతిస్తూ నిన్ను జ్ఞాపకం చేసుకుంటానికి ప్రభువా మేము చేరి ఉండగా తండ్రి, ఈ వాక్యాన్ని మేము వినబోచూ ఉండగా నీవే ప్రభు మా అందరితో మాట్లాడమని మిమ్మల్ని అడుగుచూ ఉన్నాం. రావాల్సిన వారందరినీ కూడా త్వరగా తీసుకురామని మిమ్మల్ని అడుగు యేసు క్రీస్తు నామమునే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు ఆయన యొక్క శిష్యుల్ని ఒక వివాహానికి ఆహ్వానిస్తారు. యేసుక్రీస్తు ప్రభువు ఆ యొక్క వివాహానికి వెళ్తాడు. ఆ వివాహం ఎక్కడంటే కానా అంటే ఊరిలో జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క వివాహంలో పెండ్లిలో తన యొక్క తల్లి అయినటువంటి మరియ కూడా ఉంటుంది. ఆ విందు జరుగుతూ ఉన్నటువంటి సమయంలో ద్రాక్షారసము అయిపోతుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని తన తల్లి అయినటువంటి మరియ పిలిచి విషయం తెలియజేస్తుంది, ద్రాక్షారసం అయిపోయిందని. యేసుక్రీస్తు ప్రభువు అన్నటువంటి మాట ఏమిటి అంటే, అమ్మ నాతో నీకేమి అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నా సమయము ఇంకనూ రాలేదని తెలియజేస్తాడు. కానీ సమయం రాకపోయినా కానీ యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి సూచక క్రియను చేస్తున్నాడు. ఇది మొదటి సూచన క్రియ, సూచక క్రియ.
ఎందుకు చేశాడు యేసుక్రీస్తు ప్రభు ఈ యొక్క అద్భుత కార్యమును, సూచక క్రియను అంటే తన శిష్యులైనటువంటి వారందరూ ఆయన యందు విశ్వాసం ఉంచాలని. అయితే ఇక్కడ చేసినటువంటి సూచక క్రియ ఏమిటి అంటే ద్రాక్ష రసము గురించి. ద్రాక్ష రసము వారు వివాహంలో ఎందుకు తీసుకుంటారు అంటే యూదుల శుద్ధీకరణాచారం ప్రకారము వారు త్రాగుతారు. అయితే యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి ఈ యొక్క సూచక క్రియ ద్రాక్ష రసమును గురించి. ద్రాక్ష రసము ఎలా ఉంటుంది అంటే రక్తము రక్తము ఏ రంగులో ఉంటుందో ద్రాక్ష రసము కూడా అదే రంగులో ఉంటుంది. ఈ యొక్క సూచక క్రియను మనం బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే అక్కడ వారందరూ కూడా ఆ ద్రాక్ష రసాన్ని తాగారు. యేసుక్రీస్తు ప్రభు నీళ్లను ద్రాక్షారసముగా మార్చాడు ఈ యొక్క విందులో, ఈ వివాహంలో నీళ్లను ద్రాక్షారసం. చూడండి, ఇదే మొదటి సూచక క్రియ. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే రాబో కాలములో ఆయన చెప్పినటువంటి మాటలు, ఎవరైతే నా శరీరమును భుజించి ఎవరైతే నా యొక్క రక్తాన్ని త్రాగుతారో వారు జీవిస్తారు, నిత్య జీవం పొందుకుంటారు అనేటువంటి మాటలు ఆయన చెప్పారు. ఈ ద్రాక్ష రసము నీ అక్కడ మనం చూస్తూ ఉంటే ఆ విందు ప్రధాని ఆయన రుచి చూశాడు. చూసిన తర్వాత అంతకుముందు ఉన్నటువంటి ద్రాక్షారసము యొక్క రుచి కంటే యేసుక్రీస్తు ప్రభు నీళ్ల నుంచి ద్రాక్షారసముగా మార్చినటువంటి రుచి అద్భుతంగా ఉంది. అందుకని ఆయన ఆశ్చర్యపోతూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, ఎవరైనా సరే, ఆ పెండ్లు కుమారునితో అంటూ ఉన్నాడు, ఎవరైనా సరే ముందు మంచి రస మంచి ద్రాక్ష రసం పోస్తారు, లాస్ట్లోకి వచ్చేసరికి జబ్బు రసం పోస్తారు. కానీ నువ్వేంటి మంచి రసము ముందు పోయకుండా లాస్ట్లో పోస్తున్నావు అని అడుగుతూ ఉన్నాడు. ఎందుకు? మరి మన జీవితాలని మనం పరీక్షించుకుంటే మన జీవితం కూడా నీళ్ల వంటి జీవితమే.
విలువ లేనటువంటి జీవితమే. కానీ యేసుక్రీస్తు ప్రభు మన జీవితాల్లోకి వస్తే మనము కూడా శ్రేష్టమైనటువంటి రుచికరమైనటువంటి ద్రాక్షారసము ఎంత బాగుంటుందో మన జీవితాల్ని దేవుడు అంత ఘనముగా మారుస్తాడు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి ఆ ద్రాక్షారసమును అందరూ తాగారు. ఇప్పుడు మనం కూడా యేసుక్రీస్తు ప్రభువును జ్ఞాపకం చేసుకోవటానికి ఆయన యొక్క శరీరమును, ఆయన రక్ ఆయన కార్చినటువంటి రక్తాన్ని జ్ఞాపకం చేసుకోవటానికి మనం కూడా ఏం చేస్తూ ఉన్నాం? రొట్టెని విరుస్తూ ఉన్నాం. ఆయన కార్చినటువంటి రక్తానికి సాదృశ్యంగా ద్రాక్ష రసము తీసుకుంటూ ఉన్నాం. రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ఆయన సిలువ మీద తన ప్రశస్తమైనటువంటి రక్తాన్ని కార్చారు. మానవులందరి కోసం ఆయన యొక్క ప్రశస్తమైనటువంటి రక్తాన్ని కార్చారు. మనుషులందరూ కూడా అనుకుంటూ ఉన్నది ఏమిటి అంటే, దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించుకోవటానికి మనుషులు చేసినటువంటి పాపమును పోగొట్టుకోవటానికి జంతు బలులు అర్పించారు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము, యోహాను యోహాను కాదు హెబ్రీ తొమ్మిదవ అధ్యాయం చూద్దాం. తొమ్మిదిలో పదమూడవ వచనం చూద్దాం. ఇక్కడ
ఆయన కొత్త నిబంధనను చెప్పుట చేత
తొమ్మిది పదమూడు.
ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద
ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్క రక్తమును మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా
ఆవు దూడ బూది శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన
తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన యేసు క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తము మన యొక్క ఆత్మలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని కడిగి వేస్తుంది. అందుకనే ఇక్కడ మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును అని తెలియచేస్తూ ఉన్నది ఈ వాక్యం. మనం త్రాగేటువంటి యొక్క ద్రాక్షారసమును మనం సేవిస్తూ ఉండగా మన యొక్క శరీరములో ఉన్నటువంటి ప్రతి అవయవ భాగానికి ఈ యొక్క ద్రాక్షారసము చేరిపోతూ ఉంటుంది. మనం యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచుచున్నాం గనుక ఆ యొక్క క్రమలో మనలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని దేవుడు శుద్ధి చేస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద పాపాన్ని పోగొట్టుకోవటానికి మరి వేరే పరిష్కార మార్గం లేదు. దేవుడు తెలియచేసినట్లుగా మానవులందరూ కూడా దానిని అనుసరించాలి. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. పరలోకాన్ని విడిచిపెట్టి లోకానికి వచ్చాడు. శరీరముతో వచ్చాడు. ఏ శరీరం అంటే మానవులందరూ కలిగి ఉన్నటువంటి శరీరముతో. మానవులమైనటువంటి మనము, మనలో ఏము ఉంది అంటే రక్తము ప్రసరిస్తూ ఉన్నది, ప్రతి భాగానికి ప్రసరిస్తూ ఉన్నది. ఒకవేళ రక్తం ప్రసరించకపోతే ఆ అవయవ భాగం పనిచేయదు. అదేవిధంగా యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని అంతటిని కడిగివేయటానికి ఆయన మానవునిగా ఈ లోకానికి వచ్చి తన పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని, పాపము లేదు ఆయన పాపం, ఆయన యొక్క శరీరములో ఆయన యొక్క రక్తములో ఎటువంటి పాపము లేదు. దేవుని వాక్యం తెలియచేస్తూ ఉన్నది. ఆయన దేవునికి నిర్దోషిగా అర్పించుకున్నాడు. మనకు బదులుగా యేసుక్రీస్తు ప్రభు అర్పించుకున్నాడు. మనం పొందాల్సినటువంటి శిక్షకు బదులుగా యేసుక్రీస్తు ప్రభు సిలువ మీద మరణించాడు. తన ప్రాణాన్ని మనందరి కోసం పెట్టాడు. ఈ దినము మనమందరము సంఘముతో కలిసి ఆయన్ని సంతోషంగా ఆరా ఆనందంగా ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాము, ఘనపరుస్తూ ఉన్నాము అంటే అంతకుముందు దేవుడు మన పాపాలన్నిటిని కూడా తన యొక్క ప్రశస్తమైనటువంటి రక్తంతో కడిగివేశాడు. ఇంతకంటే వేరొక పద్ధతి లేదు, పరిష్కారక మార్గం లేదు. మనుషులందరూ ఈ జంతు బలుల వైపు వెళ్ళాల్సినటువంటి పని లేదు.
జంతు బలులు అర్పించాల్సినటువంటి పని లేదు. ఎందుకు అంటే అంద మనందరి బదులు యేసుక్రీస్తు ప్రభు తన యొక్క ప్రశస్తమైనటువంటి రక్తాన్ని కార్చాడు. మన శరీరాన్ని ఆయన శుద్ధి చేస్తూ ఉన్నాడు. మనలో ఉన్నటువంటి రక్తాన్ని తన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తంతో శుద్ధి చేస్తూ ఉన్నాడు. ఎవరైనా సరే పరలోకములోనికి ప్రవేశించాలి అంటే ఈ యొక్క మార్గం ద్వారా తప్ప వేరొక మార్గం లేదు. యేసుక్రీస్తు ప్రభువుని ప్రతి ఒక్కరూ అంగీకరించాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన చెప్పినట్లుగా ఆ మనమందరం కూడా ఆయన శరీరంలోనికి, ఆయన రక్తంలోనికి పాలి భాగస్తులు కావాలి. అప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని తన యొక్క కుమారులుగా, తమ యొక్క పిల్లలుగా చేస్తాడు, రాజ్య వారసులుగా చేస్తాడు, పరలోక రాజ్య వారసులుగా. మానవుల్ని దేవుడు సృష్టించింది భూమి మీదకి నరకానికి పంపించాలని కాదు, వారందరూ నశించిపోవాలని కాదు, వారందరూ కూడా పరలోకములోకి వెళ్ళాలని, పరలోకములో సదాకాలము దేవునితో జీవించాలని, ఆయన్ని స్తుతించాలని, ఆయన్ని ఘనపరచాలని మనందరిని సృష్టిస్తే శత్రువు అయినటువంటి సాతాను మాత్రం మానవులను మాత్రం ఈ విషయాన్ని అర్థం కా కాకుండా చేయటానికి మనుషుల యొక్క ఆలోచనల్ని తన వైపుకు తిప్పివేస్తూ ఉన్నాడు. చూడండి, ఈ లోకంలో మనుషులందరూ కూడా పరలోకానికి వెళ్ళటానికి తమకు తమకు తామే ఒక క్రొత్త మార్గాల్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది చెప్పులు వేసుకోరు. దేవుడా నీకోసం ఈ వారం అంతా కూడా చెప్పులు వాడను. కొంతమంది ఆహారం మానేస్తారు. దేవుడు మళ్ళీ అలాంటి రకరకాలైనటువంటి పద్ధతులను ఆలోచన ఆచరిస్తూ ఉన్నారు. కానీ దేవుడు ఎక్కడ కూడా ఇటువంటి పనులు చేయమని చెప్పలా. ఆయన చేసింది ఏమిటంటే తన కుమారుని మాత్రం ఈ లోకానికి పంపించాడు. నా కుమారుని యందు విశ్వాసం ఉంచండి, నేను మీకు రక్షణనిస్తానని తండ్రి అయినటువంటి దేవుడు చెప్పాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన నామము కన్నా ఏ నామము పై నామముగా లేదు.
యేసుక్రీస్తు ఒక్కడే మన పాపముల నుంచి మనల్ని విడిపించడానికి అధికారము, శక్తి, బలము కలిగినటువంటి వాడు. ఆయన శరీరము, ఆయన రక్తము యందు మనందరం కూడా విశ్వాసముంచాలి. అందుకనే రక్షింపబడినటువంటి మనము ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకోవటం కోసమని యేసుక్రీస్తు ప్రభువే తానే చెప్పాడు, ఈ రొట్టెను విరిచి ఇది నా శరీరము, మీరు భుజించండి, ఇదిగో ఇది నా రక్తము అని ద్రాక్షారసమును తన యొక్క శిష్యులకు ఇచ్చాడు. మనందరిని అనుసరించమని చెప్పాడు. చూడండి, ఈ భూమి మీద మన మనల్ని తన కోసము ఏర్పాటు చేసుకున్నాడు. పరిశుద్ధులుగా మనందరినీ ఏర్పాటు చేసుకున్నాడు ఆయన రక్తము ద్వారా, ఆయన కార్చినటువంటి రక్తము ద్వారా. అందుకనే మనము ప్రభువైన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినము మనకి పాపభీతి లేదు, శాపభీతి లేదు, దోషాలు అన్నిటినీ యేసుక్రీస్తు ప్రభు క్షమించేసేసి తన పరిశుద్ధమైనటువంటి రక్తములో కడిగి మనలందరినీ శుద్ధీకరించాడు. మన మనస్సాక్షిని, ఈ మనస్సాక్షి మొదట పాడైపోయేది. ఒక మానవుని యొక్క మనస్సాక్షి పాడైపోయింది అంటే అతన్ని అతను నరకానికి పాత్రుడే కానీ పరలోకానికి పాత్రుడు కాదు. అయితే ఈ యొక్క మనస్సాక్షి శుద్ధీకరింపబడటం అనేది క్రీస్తులోనే అది సాధ్యము. అందుకనే యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద తన రక్తాన్ని కార్చినటువంటి సంగతిని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన శిక్షణంతటిని భరించాడు కదా, ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఒక్కడే రక్షకుడు, ఆయన ఒక్కడే దేవుడు, ఆయన కాకుండా మరెవ్వరూ లేరు. ఈ గొప్ప సత్యాన్ని ప్రజలందరూ తెలుసుకోవాలి, ప్రజలందరూ విశ్వసించాలి. ఇదిగో ప్రభు అయిన యేసు క్రీస్తు మీ అందరి కోసం, మనందరి కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. మనందరి పాపాలని క్షమించడానికి ఆయన ఇష్టంగా ఉన్నాడు.
అందుకనే తలలు వంచి ప్రభు అయిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఎన్నో అవమానాలు, శ్రమలు.